Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం చదువుకుందాం. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. సో ఇక్కడ ఒక కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది అనే విషయము వేల సంవత్సరాల క్రితమే ప్రవచనం రాయబడి ఉంది. ఆ ప్రవచనం రెండు వేల సంవత్సరాలకు ముందు ఆ ప్రవచనం నెరవేర్చబడింది. ఎలా కన్యక మరియా కన్యగా ఉండి దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నది. దేవుని యొక్క లేఖనాలన్నిటినీ కూడా ఎరిగిన కన్య, దేవునితో సహవాసం చేసే కన్య, దేవుడు స్వయంగా తన దగ్గరికే డైరెక్ట్గా కూడా దూతను పంపించి తనతో మాట్లాడి ఉన్నారు. అలా మాట్లాడి దేవుడు జరగబోయే విషయాలన్నిటినీ కూడా ఆమెకు తెలియపరిచి ఉన్నారు. అంటే మరియా ఎంత దైవికంగా ఉన్నదో చూడండి. తనతో స్వయంగా మాట్లాడడం, జరగబోయే విషయాల గురించి మాట్లాడడం, సో మన తర్వాత పుట్టే బిడ్డ కూడా ఒక కుమారుని పుడతాడనే విషయాలు చెప్పడం, ఆ పుట్టిన కుమారుడు కూడా ఏ విధంగా ఉంటాడో అనే విషయాలు చాలా స్పష్టంగా ఆ యొక్క కన్యతో మాట్లాడడం జరిగింది. సరే, కుమారుని ఆమె కంటుంది. ఆ కుమారుడు ఏం చేస్తాడు అంటే తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ప్రజల రక్షకుడుగా ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన చేసే పని ఏంటి అంటే తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ మోక్షానికి వెళ్ళాలి, మోక్షానికి వెళ్ళాలని అన్ని అన్ని జాతుల వారు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే మోక్షానికి వెళ్ళే ఏకైక మార్గము ఒక్కటే ఉంది అనే విషయాన్ని ఎవరు గ్రహించలేకపోతూ ఉన్నారు. కొద్ది మంది మాత్రమే గ్రహిస్తూ ఉన్నారు. ఆ పాపముల నుండి ఆయనే రక్షిస్తారు. రక్షిస్తారు కాబట్టి ఆయనకు పెట్టబడిన పేరు ఏంటి అంటే యేసు. యేసు అనే పేరు పెడుతూ ఉన్నారు. సో యేసు అన్న మాటకు అర్థం ఏంటి అంటే రక్షకుడు. రక్షకుడు గా పేరు పెట్టబడింది. తన ప్రజలను ఆయనే వారి పాపముల నుండి రక్షిస్తూ ఉన్నారు కాబట్టి వారి పాపము నుండి విడుదల, విమోచన ఆయన ఇస్తూ ఉన్నారు కాబట్టి మోక్షానికి మార్గమై ఉన్న యేసు చెప్పిన మాటలవి. అంతేకాదు, ఆయనకి మరొక పేరు కూడా పెట్టబడుతూ ఉంది. అదేంటి అంటే, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేల్ అని పేరు పెట్టుదురు. ఇమ్మానుయేల్ అన్న పేరుకు అర్థమేంటి అంటే దేవుడు మనకు తోడని అర్థము. అంటే ఈ రక్షకుడు, ఈ కన్యక గర్భమున ఉదయించుచున్న రక్షకుడు తన యొక్క క్యారెక్టర్స్, ఆయన ఏం చేస్తూ ఉన్నాడో ఆ చేసే పనిని బట్టి ఆయనకు ఒక పేరు పెట్టబడింది. సమాధానకర్తని, ఆశ్చర్యకరుడని, ఆలోచనకర్తని, బలవంతుడైన దేవుడని. సో ఆయనకు ఒక పేరు పెట్టబడింది. అలాగే ఇక్కడ యేసు రక్షకుడు అనే పేరు, ఇమ్మానుయేల్ మనకి ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉండువాడు అని అర్థమిచ్చే పేర్లు ఆయనకి ఇంకా ఎన్నో పేర్లు పెట్టబడినవి. సో ఇప్పుడు ఈ రోజున యేసు మీకు రక్షకుడుగా ఉండడం కొరకే ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఆయన మీకు ఎల్లప్పుడూ కూడా అన్ని పరిస్థితులలో అన్ని వేళలా మీకు తోడుగా ఉండడం కొరకే ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. మీరు అంగీకరించి ఉన్నారా? ఇప్పటికే ఒకవేళ ఎన్నో వర్తమానాలు వింటూ ఉన్నాం, ఒకవేళ చర్చికి వెళ్ళి వస్తూ ఉన్నాం, ఒకవేళ కొంతమంది ఇంటిలోనే ఉండి దేవుని సన్నిధికి వెళ్ళలేకపోతూ ఉన్నవారు ఉన్నారు. సో అయితే సూటిగా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ నిజ రక్షకుణ్ణి నీకు రక్షకుడిగా నువ్వు ఎంచుకున్నావా? సర్వశక్తుడైన దేవుడు నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండడానికి వచ్చిన దేవుడు, ఇమ్మానుయేలు దేవుడు నీకు తోడుగా ఉండాలని ఆయన వచ్చి ఉన్నాడు ఈ లోకానికి. నువ్వు ఆయన స్వీకరించి నీ తోడుగా ఆయన రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నావా? సో గడిచిన కాలం ఎలాగో అయిపోయింది, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇప్పుడైనా ప్రభుని రక్షకుడిగా నీకు తోడుగా ఉండే దేవుడుగా ఆహ్వానించండి, మీ హృదయాల్లోనికి ఆహ్వానించండి. ఎల్లప్పుడూ ఆయన మీకు తోడుగా ఉంటారు. ప్రార్థన చేద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ ప్రియబిడ్డలమైన మేము నీ పాదాల చెంతకు వచ్చి ఉన్నాం. మీరు మా రక్షకుడిగా, మా ప్రభువుగా, మా ఇమ్మానుయేలు దేవుడుగా మీరు మాకున్నారు. కొంతమంది జీవితాల్లో అయితే ఇంకా రక్షకునిగా ఆయన స్వీకరించలేక, ఇమ్మానుయేలు దేవుడుగా ఆయన అంగీకరించలేక ఉన్నారు. వారందరి కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. నజరేయుడైన యేసు నామములో వారికున్న ఆ అంధత్వము నుండి వారికి విడుదల కలుగునగాక. వారు యేసును స్వంత రక్షకుడుగా అనుభవించుదురుగాక. ఇమ్మానుయేలుకు తోడును వారు తెలుసుకుందురుగాక. Thank you daddy. ఇట్టి కార్యాలు మీరు జరిగించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఇది ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. డిసెంబర్ పూర్తయ్యే లోపులో థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలని నేను కోరుతూ ఉన్నాను. సో దయచేసి మరి డిసెంబర్లో ఈ కంప్లీట్ కాకముందు థౌజండ్ వచ్చినట్లుగా మీ సహాయాన్ని మీరు అందిస్తూ ఉన్నందుకు దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి నడిపించునుగాక. Amen, amen. God bless you all. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.